Welcome back to Pavanaputra. One more beautiful collections తో we are back. ఇది వచ్చేసి మంచి వైలెట్ కలర్ షేడ్ లో మంచి డోలా ఫ్యాబ్రిక్ అండి. క్వాలిటీ అయితే నిజంగా సూపర్ అని చెప్పాలి. బడ్జెట్ రేంజ్ లో ఎంత బాగుందంటే outfit. All over the saree details ఒక్కసారి చూసేద్దాం. శారీ చూసేస్తే మనకి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ లో ఫ్యాబ్రిక్ అయితే too soft and too light weight అండి. అసలు వేర్ చేసుకున్న ఫీలింగ్ కూడా అనిపించదు, అంత సాఫ్ట్ ఉంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా 3D leaf design ఇచ్చారు. ఎంత బాగున్నాయి అంటే బంచెస్ నిజంగా కలర్ అండ్ కాంబినేషన్స్ నిజంగా హైలైట్ అండి. అండ్ దీంట్లో మనకి డబుల్ బార్డర్ ఇచ్చారు. మనకు ఒకటి వచ్చేసి జరీ బార్డర్ ఇచ్చారు, ఒకటి వచ్చేసి వీవింగ్ బార్డర్. సో ఈ బార్డర్ అనేది నిజంగా highlight of the saree. And coming to the pallu, pallu వచ్చేసి మనకి రిచ్ 3D weaving పళ్ళు ఇచ్చారు. పళ్ళు చూడండి ఎంత బాగుంది కదా, colour and combination super. And దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసింది. దీంట్లో మనకి కొన్ని కలర్ అండ్ కాంబినేషన్స్ అవైలబుల్ గానే ఒక్కసారి ఆ కలర్ అండ్ కాంబినేషన్స్ చూసేద్దాం. తర్వాత ఒకసారి నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. This is a beautiful maroon shade అండి. మరూన్ షేడ్ ఈ కలర్ సారీ నిజంగా చాలా బాగుంటుంది. ఇది ఒకటి అవైలబుల్ గా ఉంది. కలర్స్ అన్ని నేను మీకు ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను చూడండి. అండ్ the next colour వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. అన్ని కూడా మనకి డార్క్ కలర్ కాంబినేషన్స్ లో ఇచ్చారు. And the pattern and the details అయితే సేమ్ అండి. 3D effect తో ఇచ్చారు. చాలా బాగుంది నిజంగా, సూపర్ ఎక్స్క్లూజివ్ ఉన్నాయి. And this is black colour combination, black and same weaving pattern. The next వచ్చేసి beautiful bottle green colour combination. Bottle green colour combination చాలా బాగుంటది కదా. అండ్ the next colour వచ్చేసి వైన్ షేడ్ అండి. ఇది వచ్చేసి violet colour and this is the wine shade. So దీంట్లో 5 కలర్ అండ్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. So and let us go for the blouse. ఒకసారి మనం బ్లౌజ్ అండ్ శారీ డీటెయిల్స్ చూసేద్దాము. This is the saree అండి. ఆల్ ఓవర్ the sari వచ్చేసి మనకి ఇలా బ్యూటిఫుల్ బంచెస్ క్యారీ అవుట్ అవుతుంది. అండ్ రిచ్ పళ్ళు, 3D effect తో పళ్ళు ఇచ్చారు, చాలా బాగుంది. And all over the saree మనకి బ్యూటిఫుల్ బంచెస్ క్యారీ అవుట్ అవుతుంది. ఎక్కడా కూడా మనకి ప్లెయిన్ అనేది లేదు. సో ఈ బంచెస్ అనేది నిజంగా highlight of the saree. 3D bunches కదా, సో చాలా బాగా కనిపిస్తున్నాయి. And coming to the blouse వచ్చేసి మనకి ఇలా వీవింగ్ పళ్ళు ఇచ్చారండి. చాలా బాగుంది నిజంగా. ఫాయిల్ ప్రింటెడ్ పళ్ళు ఇచ్చారు, సూపర్ ఉంది కదా అసలు. సో సేమ్ మనకి కాంట్రాస్ట్ లో కాకుండా రన్నింగ్ లో ఫ్లోరల్ డిజైన్ లో బ్లౌజ్ ఇచ్చారు. సో దీంట్లో ఈ కలర్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. So don't miss this outfit. Immediate గా స్క్రీన్ షాట్ చేసి బుక్ చేసుకోండి. Thank you so much.